హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 264వ నామం సృష్టికర్తి, 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం సృష్టికర్తి అయిన నమః అని చెప్పుకోవాలి. సృష్టిని చేయగలిగిన తల్లి అని ఈ నామం స్థూలార్థం. ఈ నామం నుంచి పంచకృత్య పరాయణ వరకు ఉండే నామాల్లో అమ్మవారి పంచకృత్యాలు, ఆ కృత్యాలకు అనుగుణంగా ఉండేటువంటి రూపనామాలు మనం తెలుసుకుందాం. సృష్టించేయడం అనేది అమ్మవారి పంచకృత్యాల్లో ప్రథమ కృత్యం అవుతుంది. బ్రహ్మానుభూతి నుంచి జీవి అనుభూతి వరకు చేరడానికి చేసే కార్యక్రమమే సృష్టికృత్యం. జగన్నిర్మాణమే సృష్టి. మూల ప్రకృతి స్థితి నుంచి అమ్మవారి ప్రపంచాన్ని సృష్టిస్తోంది. వివిధ లక్షణాలతో, వివిధ గుణాలతో, వివిధ ఆకారాలతో ఉండేటువంటి వివిధ పదార్థ జీవ ఉత్పత్తికి సంబంధించినటువంటి ఒక మహాద్భుతమైన కృత్యం ఈ సృష్టి కృత్యం. త్రిగుణాల యొక్క వేరువేరు కలయికలతో 84 లక్షల జీవరాశుల్ని అమ్మవారు సృష్టిస్తారు. మండలాత్మకమైనటువంటి రాశి చక్రం కూడా కృత్తికా నక్షత్రంతో ప్రారంభమవటం వేదాంగ జ్యోతిష్య సాంప్రదాయం. స్థావర జంగమాత్మకమైనటువంటి యావత్ ప్రపంచాన్ని సృష్టించేది, కృత్తికతో ప్రారంభమొకటి సృష్టి ప్రణాళిక కలిగినది అనేది ఈ నామాలకి అర్థం. ఒక కొత్త పని ప్రారంభిస్తున్న వాళ్ళకి ఈ నామస్మరణ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఆగిపోయిన పని కొనసాగడం కోసం ఈ నామాన్ని 90 రోజులు ధ్యానం జపం చేయడం వల్ల ధ్యానంలో త్వరగా ఏకాగ్రత కుదురుతుంది, పని పూర్తవుతుంది. ఈ నామమంత్రంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. సృష్టికర్త అయినటువంటి అమ్మవారు నామాన్ని తలుచుకొని మనం గనక ఈ నామస్మరణ వల్ల ఎటువంటి సమస్యనైనా కూడా మనం పరిష్కరించుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.